హలో హాయ్ అండి, నమస్తే. Welcome to my channel RK మళ్ళీ. ఈరోజు వీడియో కోడిగుడ్డు సొరకాయ పిజ్జా అండి. ఈ కోడిగుడ్డు సొరకాయ పిజ్జా తోటి మనం వెయిట్ తగ్గొచ్చండి. ఈ విధంగా చేసుకొని తింటే మనం వెయిట్ లాస్ అవుతాము. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుందండి. మనం ముందు లేత సొరకాయ తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఒక కప్పు సొరకాయ ముక్కలు చిన్న చిన్నగా మనము కట్ చేసుకోవాలి. మీ దగ్గర తురుముకునేది ఉంటే ఆ విధంగా కూడా తురుముకోవచ్చండి. ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి, ఒక కప్పు వచ్చేటట్టుగా చూడండి సొరకాయ ముక్కలు. తర్వాత దీంట్లోకి కొంచెం కారం, కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. ముందు సొరకాయ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అనేది పట్టించిన తర్వాత 5 కోడిగుడ్లు తీసుకొని పొట్టు పడకుండా చూసుకోండి. ఈ విధంగా కొట్టుకొని దాంట్లో కలుపుకోండి. ఈ 5 కోడిగుడ్లతోటి మనం చేసుకునేది ఇద్దరు మనుషులు అనేది తినేయచ్చండి. ఒక్క మనిషికి కావాలనుకుంటే 2 కోడిగుడ్లు, ఒక కప్పు, అరకప్పు సొరకాయ ముక్కలు సరిపోతాయండి. తర్వాత మనము పెను మీద కొంచెం నూనె వేసుకొని మనము మొత్తం కలిపి పెట్టుకునేది ఒకేసారి పోసేసి దాని మీద మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎందుకంటే 15 నిమిషాలు మనం లోపల సొరకాయ ముక్కలు అనేది ఉడకాలి కదా. ఆ విధంగా 15 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే కోడిగుడ్డు సొరకాయ పిజ్జా అనేది రెడీ అయిపోయిద్దండి. చూసారు కదా, ఈ విధంగా తింటే వారంలో ఒక వారంలో కేజీ అనేది వెయిట్ తగ్గిపోతామండి. నైట్ అన్నం తినకుండా ఈ విధంగా రోజు కోడిగుడ్డు సొరకాయ పిజ్జా చేసుకొని తింటే మనం వెయిట్ లాస్ అవుతాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.